వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం దౌలత్ నగర్ ఇక చింతనెక్కొండ మరియు ఎనుకమల్లు గ్రామాలలో గురువారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మండల తహసీల్దార్ వెంకటస్వామి మరియు మండల ఎంపీటీఓ శంకరనాయకులతో కలిసి ప్రారంభించిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో నిరుపేదలకు కూడా ప్రజలకు కడుపు నిండా మూడు పూటల సన్నబియ్యంతో భోజనం పెట్టడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలే తప్ప ఏది నెరవేర్చలేదని శ్రీనివాస్ నాయక్ అన్నారు. సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా, నియోజకవర్గ వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంతో ఈ కార్యక్రమం సాగుతుందని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. పేద ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించి ముందు వరుసలో నిలబడే ఏకైక ప్రభుత్వం ఇది రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం అని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఇక వర్ధన్నపేట నియోజకవర్గంలోని పర్వతగిరి మండలంలో ఉన్న ముప్పై మూడు గ్రామాలలో అనేక సంక్షేమ పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కూడా అందించే దిశగా మా ఎమ్మెల్యే పనిచేస్తున్నారని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు కతుల వెంకన్న యాదవ్, ఇక ఓరుగంటి శ్రీనివాసు, తొర్రి కుమార్ యాదవ్, ఇక ముఖ్య నాయకులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ హోదాల మండల జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు రానని చెప్పిన పెట్టు చూస్తాను వస్తా పోతా పోతాను
ప్రజా ప్రజాప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి నిరుపేద ప్రజలకు, ఈ ప్రాంత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అందించే దిశగా మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ఇక్కడ.
ఈ ప్రజాప్రభుత్వంలో సన్నబియ్యం ఇవ్వడం కాకుండా నిరుపేదలకు మూడు పూటలు కడుపునిండా భోజనం పెట్టడమే లక్ష్యంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు ఉన్నా, ఈ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా పేదలకు కడుపు నిండా మూడు పూటల భోజనం పెట్టాలనే ఆలోచనతోనే ఈ పథకాన్ని తీసుకొచ్చి పేదలు అందజేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఎన్నికల్లో ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, హామీలు నెరవేర్చడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నాం, పనిచేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏదే ఒక పార్టీ ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ. మాట ఇస్తే తప్పని పార్టీ, అది పేద ప్రజల పార్టీ అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఉదాహరణ, ఈ రాష్ట్రంలో గతంలో పాలించిన ప్రభుత్వం, పది సంవత్సరాలు వెళ్ళిన ప్రభుత్వం ఏ ఒక్క గ్రామానికి రేషన్ కార్డు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, సన్న బియ్యం కానీ, చదువుకున్న యువతి యువకులకు ఉపాధి అవకాశాలను కల్పించలే. ఏమైనా కల్పించిందంటే గులాబీ చొక్కా వేసుకున్న కార్యకర్తలకు, నాయకులకు తప్ప ఏ ప్రాంతానికి చెందిన.